హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మూడు నుండి ఎనిమిది వాక్యాల వరకు చదువుకుందాము. ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మను మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒలీవల కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయనను అడుగుతున్నారనమాట, యేసయ్య, మరి మీరు మీ రాకడ ఈ యుగము సమాప్తం కావడం అనేది ఎప్పుడు జరుగుతుంది అని అడిగినప్పుడు యేసయ్య పలానా రోజు, పలానా డేటు, పలానా సమయము అనేది, పలానా సంవత్సరం అనేది చెప్పలేదు. అయితే కొన్ని సూచనలను కొన్ని సూచనలు ఆయన తెలియజేస్తున్నాడు. ఆ సూచనలను మనం గమనించుకున్నప్పుడు ఓహో, ఆయన రాకడ ఆయన రాకడ జరుగుతుంది, ఆ ఈ యుగ సమాప్తి జరగబోతుంది అనేది మనం గ్రహించాలి. చూడండి, ఇప్పుడు రైతులు ఆకాశంలో మబ్బులు ఉన్నాయి అంటే ఖచ్చితంగా వర్షం పడుతుంది అనేటువంటిది చెప్తారు. రకరకాల సూచనలను చూసి ఈ విధంగా గాలి ఇటువైపు వస్తుంది అని చెప్తారు. ఇలా ఆకాశంలో కొన్ని సూచనలను చూసి పరిస్థితులు, పరిసరాలను, వాతావరణాన్ని ఎలా గమనించుకుని జాగ్రత్త పడతామో, సముద్రం విషయంలో కూడా అంతే. తుఫాన్ రేగబోతుంది, అందుకని వలలు వేయొద్దండి, సముద్రంలోకి చేపలు పట్టడానికి వెళ్ళొద్దండి అని హెచ్చరిక చేస్తారు. కొన్ని సూచనలను మనం గమనించుకున్నప్పుడు వాటిని జాగ్రత్తగా జాగ్రత్త పరచుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఆ సూచనలు జరుగుతున్నప్పటికీ కూడా ఈనాటి క్రైస్తవులు, ఈనాటి సంఘ సంఘం సంఘ బిడ్డలు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఒక రొటీన్ భక్తి చేస్తూ ఉన్నారు. రొటీన్గా ప్రార్థన, వాక్యము, ఆ తర్వాత డ్యూటీలు, ఆ తర్వాత వ్యాపారాలు, ఆ తర్వాత సం సావాసంలో కలవడము, ఆదివారం చర్చికి వెళ్ళటము, ఇంకా తర్వాత బల్ల, ఇలా ఒక రొటీన్ భక్తి కొనసాగుతుంది. కానీ సిద్ధపాటు అనేటువంటిది వాళ్ళు సిద్ధపాటు అనేటువంటిది వాళ్ళ అంతరంగంలో లేకుండా పోతూ ఉంది. లోక జీవన సంబంధమైన వ్యాపారాల్లో చిక్కుకొని పోతూ ఉన్నారు. శిష్యులు అడిగిన వెంటనే యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, ఎవడును మిమ్మల్ని మోసపరచుకోకుండా మోసపరచకుండా చూసుకోండి. చూడండి, మోసపరచుకో పరచబడకుండా చూసుకోండి అంటే మోసపరిచే వాడు అపవాది. మోసపరిచే పరిస్థితులు ఎక్కువ వస్తాయి. నేను వచ్చే సమయంలో మోసపరిచే పరిస్థితులను మీరు చూస్తారని అర్థం. ఇప్పుడు మనం గమనిస్తే ఎన్ని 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 విధాలుగా మోసం జరుగుతుంది. ఎడ్యుకేషన్ విధంగా మోసం, మరి మందులు, ఈ యొక్క హెల్త్ పరంగా మోసం, రాజకీయ పరంగా మోసం, తిండి పరంగా మోసం, ఏ ఎక్కడ చూసినా కానీ క్వాలిటీ లేదు, మోసం జరుగుతూ ఉంది, మోసం జరుగుతూ ఉంది. ఏ విషయాలైనా మోసం, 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 డబ్బు, డబ్బు, డబ్బు మోసపరుస్తూ ఉన్నారు. మోసపరచుకోకుండా పరచుకోకుండా చూసుకోండి అంటే ఇవన్నింటి కంటే కూడా ఇంకొకటి మోసపరచబడే పరిస్థితి ఏంటంటే, నేనే క్రీస్తు అని చెప్తారు, పలువురు పలువురిని మోసం చేస్తారు. క్రీస్తు అక్కడ ఉన్నాడు, క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ అభిషేకం, ఇక్కడ అభిషేకం అంటూ అటు ఇటు తిరగొద్దు. అనేకులు నా పేరట వస్తారు, నేనే క్రీస్తు అంటారు చివరికి. చూడండి, ఒక స్థాయికి తీసుకుపోయి అక్కడ నిలబెట్టి నేనే క్రీస్తు అంటే అప్పుడు నిజంగా నమ్మేస్తారు. అటువంటి పరిస్థితి తీసు అటువంటి పరిస్థితి తీసుకొచ్చే వాళ్ళు వస్తారు, జాగ్రత్త, మోసపోవద్దు, మోసపోవద్దు అని చెప్తా ఉన్నారు యేసయ్య. సంఘంలోనే ఫస్ట్ మోసం జరుగుతుంది, అదే ఆయన పేరు మీదనే జరుగుతుంది. అపవాది ఆయన పేరు మీదనే వస్తాడు, అబద్ధ క్రీస్తు. మనం మొన్న పోయిన మంత్ అనుకుంటా, దీపా శ్రీనివాస్ అని ఒక ఒక సిస్టర్ గురించి ఆమె కాళ్ళు మొక్కించుకుంటుంది. పైగా ఇంకోటి ఏంటంటే నేనే క్రీస్తు అంటుంది, నేనే క్రీస్తు. అసలు దేవుడు యేసయ్య మేల్ జెండర్, కానీ ఆమె ఫీమేల్. దేవుడు ఏ జెండర్ అయిందని కూడా కనుక్కోలేకుండా వాళ్ళు అందరు కాళ్ళకు మొక్కేస్తున్నారు, ఎస్ లార్డ్ ఎస్ లార్డ్ అంటున్నారు. అంటే కొంచెంలో కొంచెం కూడా వివేచించుకునేటువంటిది లేని గుడ్డితనంలోకి వెళ్ళిపోయినారంటే ఎంత ఎంతగా కళ్ళు మూసుకొని పోయి అంటే ప్రధానికి ఓకే చెప్పేస్తుంది, ప్రధానికి ప్రధానికి ఎస్ లార్డ్ ఎస్ లార్డ్ అంటున్నారు. నా శరీరాన్ని నేను ఇరుస్తున్నా అంటున్నాము. అసలు ఎంత మోసం జరుగుతున్నా కూడా కనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు అంటే ఎంతగా నమ్మినారు, ఎంతగా ది ఆమెలో లీనమైపోయినారో ఒక్కసారి ఆలోచించండి. వాక్యము తెలియకపోతే ఖచ్చితంగా మోసపోతావు. అందుకే బాగా వాక్యం చదవాలి, వాక్యం ధ్యానించాలి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం అడగాలి. ఈ రోజున పరిశుద్ధాత్మ సహాయమును, పరిశుద్ధాత్మను ఎలా వాడుతున్నారంటే అన్య భాషలు మాట్లాడితే చాలు పరిశుద్ధాత్మ ఉన్నారు, అన్య భాషలు మాట్లాడితే చాలు పరిశుద్ధాత్మ, స్వస్థతలు జరిగితే చాలు పరిశుద్ధ, అంతే తప్ప వాక్యమును వాక్యమును అర్థం చేసుకొని వాక్య ప్రకారంగా కనుగొనే వివేకము, జ్ఞానము, ఆత్మ నడిపింపును కోరుకోవడానికి పరిశుద్ధాత్మను కనుక్కోవడంలే, వా ఆ పరిశుద్ధాత్మ నడిపింపును వాడుకోవడంలే. కేవలం వీటిని బట్టి చా ఇక్కడ పరిశుద్ధాత్మ వాళ్ళ జీవితం ఏంటి, వాళ్ళు వాక్యానుసారంగా ఉన్నారా లేదా, అటువంటిది ఏమీ పట్టించుకోవడం లేదండి. ఒక్క నాలుగు అన్ని భాషలు మాట్లాడితే చాలు. దేవుని బిడ్డలారా, మోసపోవద్దు. నేనే క్రీస్తు అని ఒక లేడీ చెప్తే కూడా అందరు నమ్మి మోకాళ్ళ ఆమెను కాళ్ళు కాళ్ళకు మొక్కేసి ఆమె ఆమె ఆహ ఆ శరీరాన్ని ఆ యొక్క బ్రెడ్ని తుంచిస్తే తీసుకొని తింటా అన్నారు. నా శరీరాన్ని ఇలా నిన్ను విరుస్తున్నాను అంట. అసలు ఎంత మోసం! జాగ్రత్త. నువ్వు నువ్వు ఎవరిని నువ్వు ఎవరిని అందుకే పౌలు గారు ఎవరు ఎవరు మీకోసం రక్తం కార్చింది? పేతురు కార్చినాడా? పౌలు కార్చినారా? రక్తం కార్చింది ఎవరు? యేసుక్రీస్తు వారు కార్చినారు. ఏసయ్య రక్తం కార్చినాడు, ఎవ్వరు కాదు, ఏసయ్య రక్తం కార్చినాడు. ఆ ఏసయ్య రక్తంతో కడగబడిన నువ్వు మోసపోవద్దు. వాక్యానుసారంగా ఉన్న సేవకుడు నిజమైన సేవకుడు, వాక్యానుసారంగా నడిపించే సేవకుడు నిజమైన సేవకుడు, వాక్యమును ముందు పెట్టుకొని నడిపించేవాడే నిజంగా మిమ్మల్ని కరెక్ట్గా కరెక్ట్ గమ్యస్థానానికి చేర్చగలవాడు. కనుక అటువంటి సేవకుల దగ్గర స్థిరంగా ఉండండి, అటు ఇటు తిరగొద్దు. అంత్య దినాల్లో ఉన్నామని గ్రహించండి. ఈరోజు అంటే నిన్నటి దినాన ఏంటి భూకంపం వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో భూకంపం, ఆ తర్వాత విజయవాడలో భూకంపం. ఇక్కడ మనం చదివిన మాటల్లో కూడా వాక్యంలో యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, అక్కడక్కడ కరువులను భూకంపములు కలిగి కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభం. దేవుని బిడ్డలారా, మోసం జరుగుతుంది, యుద్ధాలు జరుగుతాయి. యుద్ధాలు ఇంటనే ఉన్నాం కదా మనం, ఇంటనే ఉన్నాం యుద్ధాలు. అక్కడ ఇక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం, భూకంపం. నిన్న నిన్న వచ్చింది భూకంపం అంటే ఒకసారి భూమి పరిస్థితిని కూడా గమనించండి. భూమి పరిస్థితి ఎలా ఉంది గమనించండి. దేవుని బిడ్డలారా, సంఘములో సంపూర్ణత కలగాలి. ఇంకా సంఘం ఎత్తబడడానికి సిద్ధపడాలి. సంఘములో ప్రతి ఒక్కరు కూడా పరిపూర్ణత కొరకు పాకులాడాలి. ఇంకా ఏదైనా తప్పులు ఉన్నాయేమో, ఏదైనా పరిశుద్ధత కోల్పోతున్నామేమో, ఎక్కడైనా జారిపోయే పరిస్థితి, ప్రతి క్షణం ప్రభు వైపు చూస్తూ ఉండేటువంటి మనసుతో ఉండాలి.
మీరు ఎక్కడ వర్క్ చేసుకున్నా, ఏ జాబ్ చేస్తున్నా, ఏ ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా ప్రభువా ఇడిచిపెట్టాకు, ప్రభువా పట్టుకో, ప్రభువా నడిపించు, ప్రభువా వాక్యం. ఇలాగ నీ ఆత్మీయ స్థితిని నువ్వు కట్టుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆయన ఆత్మ ద్వారా మెలకువతనంలో ఉంచి, ఆయన ఖచ్చితంగా నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన రాకడ విషయంలో మీకు సహాయం చేస్తాడు. వాక్యానుసారంగా స్థిరపరచబడండి, వాక్యానుసారంగా సిద్ధపడండి. వాక్యము లేకుండా బ్రతకొద్దు. ఉదయకాలం లేస్తేనే ఎంత లోక సంబంధమైన పనులు ఉండని ఫస్ట్ దేవునికి స్తోత్రాలు, తర్వాత వాక్యము, తర్వాత ప్రార్థన, ఆ తర్వాతనే ఏ పనికైనా కానీ మీరు వెళ్ళాలి. అటువంటి క్రమాన్ని నువ్వే పెట్టుకోవాలి, నువ్వే పెట్టుకోవాలి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు ఇంట్లో, చిన్న పిల్లలు, వాళ్ళకైతే స్టిక్ పట్టుకొని మనం చెప్పగలుగుతాం. ఒక స్టేజ్లో నువ్వు ఉన్నప్పుడు నువ్వే ఒక కొంతమందిని నడిపించే స్థాయిలో ఎదగాల తప్ప ఇంకా నువ్వే జారిపోతూ టైం లేక చదవలేదు ఇట్లాంటి ఇట్లాంటి ఆత్మీయ స్థితిలో ఉంటే నువ్వు ఎవరిని పట్టుకుని దేవుని సన్నిధికి రాగలుగుతావు? జాగ్రత్త. ఆత్మీయ స్థితిలో ఎదుగుతూ, ఆత్మీయ స్థితిలో వర్ధిల్లుతూ ఇంకా కొంతమందిని ప్రభు యొక్క రాకడకు సిద్ధపడే పరిచే సిద్ధపరిచేటువంటి ఆత్మీయ స్థితిలోకి మీరు అందరూ ఎదురు ఎదుగుదురుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేస్తున్న యేసయ్య నీకు వందనాలు. సజీవుడా సర్వశక్తుడా నీకు వందనాలు. రాకడ సూచనలలో ప్రభువా క్రీస్తు నేనే అని వచ్చే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయినా నమ్మదగిన దేవుడు నువ్వు తప్ప మా కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చింది ఎవరయ్యా? తిరిగి మరలా రాబోతున్న దినాలలో మేమున్నాం. ఈ దినాల్లో సిద్ధపడుతూ అయ్యా నీ వైపే చూస్తూ నీ రాక కొరకు ఎదురు చూసే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మార్చమని, సరిచేసి బలపరిచి వాక్యానుసారంగానైనా నిలబెట్టమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.